నమస్తే ఫ్రెండ్స్, ఇటీవల మేము గోవా వెళ్ళాం కదా. గోవా వెళ్ళినప్పుడు మా యొక్క అనుభూతులు మీతో పంచుకుంటున్నాను. ముందు మేము పలోలెం బీచ్ వెళ్ళాము. పలోలెం బీచ్లో మార్నింగ్ వ్యూ చాలా బాగా అనిపించింది. అక్కడ పెద్దగా పబ్లిక్ క్రౌడ్ లేదు. అక్కడ ఏంటంటే చేపలు పట్టే వాళ్ళు కానీ, ఫిష్లు కానీ, కొంతమంది ఫ్యామిలీకి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. Palolem beach family persons, family వాళ్ళు ఉంటారు. బ్యాచిలర్స్ ఎక్కువగా ఏం కనిపించలేదు మాకు. మార్నింగ్ వ్యూ చాలా బాగా అనిపించింది. వెదర్ కూడా బాగా క్లౌడీగా ఉంది కాబట్టి అక్కడ ఆ ఓషన్ నుంచి వచ్చేటువంటి గాలి బాగా ఎంజాయ్ చేసాము మేము. అక్కడి నుంచి మేము కొంత షాపింగ్ కొరకు కొన్ని చూసాము. కొంత షాపింగ్ చేసేసి పోయే దారిలో ఒక వెజిటేబుల్ మార్కెట్లో దోసకాయలు చూసాము. చాలా లావుగా ఉన్నాయండి అక్కడ దోసకాయలు, చాలా లావుగా ఉన్నాయి. ఆవులు కూడా కర్ణాటకలో కూడా చాలా షార్ట్గా ఉన్నాయి. మన దగ్గర ఆవులు పెద్దగా ఉంటాయి కదా, అక్కడ షార్ట్గా ఉన్నాయి అన్నమాట. అక్కడి నుంచి మేము ఆ కేబుల్ బ్రిడ్జ్ దాటుకుంటూ మేము వచ్చేసి కలంగూట్ వెళ్ళాము. కలంగూటులో స్టే చేసాము. అక్కడ రూమ్ తీసుకుని అక్కడ స్టే చేసి ఆ కలంగూటులో కలంగూటు బాగా అనేసి పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. కలంగూటులో స్టే చేసి నైట్ కలంగూటులో అంటే నైట్ పార్టీస్ బాగుంటాయి అన్నమాట కలంగూటు బాగాలో. అయితే నైట్ పార్టీస్ కోసం మేము కలంగూటు ఆ బీచ్లో ఉన్నటువంటి ఆ పబ్లు అవన్నీ తిరిగాము. తిరిగి కొన్ని ఫొటోస్కి పోజ్ ఇచ్చాము. పోజ్ ఇచ్చిన తర్వాత అక్కడ కొంత డ్యాన్స్ నడుస్తుంది. కొంతమంది అంటే వాళ్ళు వాళ్ళు డ్రింక్స్ తాగిన తర్వాత ఆ పైన స్టేజ్ ఉంటుంది, వాళ్ళకి మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆ మ్యూజిక్ సిస్టమ్ ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన పాటలు అందులో అందులో తెలుగు పాటలు ఇంకా హిందీ సాంగ్స్ ఎక్కువగా ఎక్కువ ఇస్తుంటారు. అంటే అప్పుడప్పుడు మధ్యలో తెలుగు సాంగ్స్ కూడా వేస్తారు. ఎందుకంటే తెలుగు వాళ్ళు కూడా మన గోవాకి గోవాకి చాలా ఎక్కువ మంది వస్తారు. అక్కడంతా కూడా బయట టేబుల్స్ ఉంటాయి. ఆ వేవ్స్ని ఎంజాయ్ చేస్తూ ఆ క్యాండిల్ లైట్ డిన్నర్లో కూర్చొని వాళ్ళు హుక్కాని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు డ్రింక్స్ ఎంజాయ్ చేస్తూ అక్కడ నైట్ ఉంటారు అన్నమాట. అక్కడ వచ్చేసి అక్కడ కొంతసేపు మేము కూడా డాన్స్ చేసాము. ఎందుకంటే ఇవి చాలా లెంతీగా ఉందనేసి వీడియో నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఆ వీడియోని చేశాను. ఎందుకంటే ఎక్కువ లెంత్ ఉంది. ఆ లెంత్ వీడియో చూడాలంటే కూడా చాలామంది చూడలేరు కదా అనేసి నేను కూడా కొంచెం డ్యాన్స్ చేశాను. మా ఫ్రెండ్ ఆడ హుక్కా అవన్నీ చూశాను. కొన్ని లైటింగ్స్కి మేమంతా పోజెస్ ఇచ్చుకుంటూ ఫొటోస్ దిగాము. ఫొటోస్ దిగిన తర్వాత నేను నరేష్ ఇద్దరం కూడా ఆ విధంగా లైట్లో నుంచి వెళ్ళుకుంటూ ఆ నుంచి బాగా వెళ్ళామన్నమాట. అది బాగా బీచ్ స్ట్రీట్స్ అవి. ఆ బాగా బీచ్ అటు ఇటు కూడా పబ్స్ ఉంటాయి. ఆ పబ్స్ వాళ్ళంతా ఇన్వైట్ చేస్తుంటారు, రండి రండి ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపల రండి, పబ్ పబ్ లోపలికి రండి, ఎంజాయ్ చేయండి, డాన్స్ చేయండి అనేసి పిలుస్తుంటారు. కాకపోతే అవన్నీ మేము చూసుకుంటూ ఆ విధంగా వెళ్ళిపోయాము. వెళ్తూ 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 ఉన్నప్పుడు అక్కడ పబ్లిక్ అంటే నైట్ పార్టీ స్టార్ట్ అయ్యేదే ఎయిట్ నుంచి మినిమం త్రీ వరకు ఉంటుంది అన్నమాట. మార్నింగ్ త్రీ త్రీ వరకు. అయితే మార్నింగ్ అక్కడ ఒక పబ్లో ఫారిన్ కంట్రీ అమ్మాయిలు వాళ్ళు డాన్స్ చేస్తున్నారు. డాన్స్ చేస్తుంటే చాలామంది అక్కడ నించొని వీడియో తీస్తున్నారు. మేము కూడా వాళ్ళతో పాటు నిలబడి వీడియో తీస్తుంటే ఆమె వీడియో తీయొద్దు అనేసి చేతులు అట్లా అడ్డం పెట్టింది. ఆ విధంగా చూసుకొని ఆ పబ్బు అవన్నీ చూసుకుంటూ అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. కాకపోతే కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు. అంటే మేము సీజన్ ఏంటంటే ఇది రైనీ సీజన్ కాబట్టి రైనీ సీజన్లో పబ్లిక్ అంటే టూరిస్టులు తక్కువ వస్తారట. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి బాగా వస్తారట పబ్లిక్. అయితే ఆ విధంగా గోవా అది Baga beach, I love Goa Baga beach ఉంది కదా, ఆ బాగా బీచ్లో ఆ లైటింగ్ అద్దాలు తీసుకొని కొంచెం కొంచెంసేపు ఫొటోస్కి పోజ్ ఇచ్చాము. పోజ్ ఇచ్చుకుంటూ అక్కడ ఉన్నటువంటి లైటింగ్లో మంచిగా తిరుగుతూ ఆ పబ్లిక్ని చూసుకుంటూ ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళాము. కాకపోతే మాకు డ్రింక్ అలవాట్లేదు కాబట్టి మేము ఆ డ్రింక్ చేసే వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేసాము. అంతేగాని మాకు ఆ డ్రింక్ ఫస్ట్ నుంచి కూడా మాకు ఎవరు కూడా అలవాటు లేదు. అక్కడ ఉన్నటువంటి డ్రింక్ తాగే వాళ్ళని వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పర్ఫార్మెన్స్ చూసి మేము ఎంజాయ్ చేసాము. అక్కడ ఉంటూ ఆ గోవా బీచ్లో నడుచుకుంటూ వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. అక్కడ వచ్చేటువంటి గాలి కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ చూస్తే ఫుల్ లైటింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ లైటింగ్ ఉంటుంది. ఇది నైట్ పడుకొని మేము లైట్గా పడుకొని మళ్ళా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ లేచి ఎర్లీగా మళ్ళీ అంజనా బీచ్కి వెళ్ళాము. నైట్ పడుకొని ఎర్లీ మార్నింగ్ ఎర్లీగా లేవలేదు, కొంచెం లేటుగా లేచి ఒక టూ వీలర్ రెంట్కి తీసుకొని, అక్కడ టూ వీలర్స్ దొరుకుతాయండి. ఆటో వాళ్ళు చాలా మోసం చేస్తారు. టూ వీలర్ రెంట్ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి అక్కడ అంజనా బీచ్, అది అంజనా బీచ్లో బీచ్ హోటల్స్ చాలా దగ్గరగా ఉన్నాయి. వేవ్స్ చాలా ఎక్కువగా అంటే ఎక్కువ ఫోర్స్తో వస్తున్నాయి వేవ్స్. అక్కడ ఫారినర్స్ కానీ వాళ్ళు బ్యాచిలర్స్ ఫ్యామిలీస్ చాలామంది ఎక్కువ వచ్చారు. అక్కడ మేము అంటే ఆ రూమ్స్ ఎట్లా ఉంటాయంటే రూమ్స్ కూడా మనము నైన్ లెవెన్ టు లెవెన్ ఉంటుంది అనమాట. మార్నింగ్ లెవెన్ టు మళ్ళీ తెల్లారి లెవెన్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ మధ్యలో ఎప్పుడు జాయిన్ అయినా కానీ ఆ లెవెన్ ఆ టైం లోపలనే మనము చెక్అవుట్ చేయాలి హోటల్స్ని. అలా కాకుండా బైక్ అయితే బైక్ అంటే మన అక్కడ ఫ్యాషన్ ఎక్కువ వాడుతారు. ఫ్యాషన్ ఉంటుంది కదా, మన టూ వీలర్ స్కూటీ లాగా ఉంటుంది కదా, యాక్టివ్లో ఉంటుంది కదా, ఆ ఫ్యాషన్ తీసుకొని వెళ్ళాము. వెళ్తే మధ్యలో ఒక ట్రాఫిక్ అతను కలిసి ఆ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఆపారు, త్రిబుల్ రైడింగ్ అనేసి. ఆపినా కానీ జస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేస్తే మమ్మల్ని వదిలేశారు. తర్వాత తీసుకొని వెళ్ళేసి అంటే ఈ ఈ వెహికల్ టూ వీలర్ యొక్క టైమింగ్స్ ఎట్లా అంటే nine to nine, only two అవర్స్కి ఇస్తారనమాట. టూ అవర్ టూ అవర్స్కి వెహికల్ని బట్టి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. పెట్రోల్ మనమే పోసుకోవాలి. ఆ విధంగా నడుచుకుంటూ అంజనా బీచ్కి వెళ్ళాము. అంజనా బీచ్కి వెళ్ళి అంజనా బీచ్లో ఉన్నటువంటి పెద్ద రాక్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ ఉన్నటువంటి రాక్స్లో వచ్చేసి ఆ వేవ్స్ వచ్చేసి ఆ రాక్స్ తగిలినప్పుడు నీళ్ళు అట్లా పైకి లేస్తున్నాయి, ఎక్కువ హైట్ లేస్తున్నాయి వేవ్స్. ఆ వేవ్స్ నుంచి వచ్చిన వాటరు ఆ చిన్న తుంపర్లు మన మీద పడ్డప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఆ రాక్ పైన పడ్డ వాటర్ కూడా ఆ రాక్స్కి చిన్న హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్ నుంచి లోపలికి వెళ్ళిపోతున్నాయి వాటర్ వాటర్ వీడియో చాలా సరిగ్గా కవర్ చేయలేదు అది. తర్వాత చుట్టూ కూడా కొబ్బరి చెట్లు అండి. చూడడానికి ఎంత ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అంటే ఎక్కడ మన గోవాలో ఎక్కడ చూసినా కానీ కొబ్బరి చెట్లే, తాటి చెట్లు చూద్దామని కనిపించలేదు, ఈత చెట్లు కూడా. ఆ కొబ్బరి చెట్లు అవన్నీ చూసుకుంటూ మేము అక్కడే అంజనా బీచ్లో బాగా ఎంజాయ్ చేసాము. అక్కడి నుంచి మేము మా ఫ్రెండ్స్ వాళ్ళేమో బై వాక్ ఇంకో బీచ్ ఉంది దగ్గరలోనే, ఒక వన్ వన్ అండ్ హాఫ్ kilometre ఉంటుంది.
అక్కడ దగ్గరపట్లో ఉన్నటువంటి బీచ్కి మా ఫ్రెండ్స్ వాళ్ళు బై వాక్ వచ్చారు. నేను ఆ బీచ్ ఒడ్డున ఆ ఫ్యాషన్ వెహికల్ టూ వీలర్ తోలుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ కొన్ని షెల్స్ కలెక్ట్ చేశాము. కలెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఫారినర్స్ని వాళ్ళందరినీ చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళేసి మధ్యాహ్నం అక్కడే హైదరాబాద్ బిర్యానీ కూడా దొరుకుతుందండి. అక్కడ హైదరాబాద్ బిర్యానీ కానీ తెలుగు హోటల్స్ కానీ కొన్ని ఉన్నాయి. మేము తెలుగు హోటల్స్లో తిన్నాం మ్యాక్సిమం. ఇక్కడ కొన్ని ఫారినర్స్ని కానీ వాళ్ళందరినీ చూసుకుంటూ కూడా ఎంజాయ్ చేసాము. అక్కడ మ్యాక్సిమం హిందీ మాట్లాడుతున్నారు. కొంకణి లాంగ్వేజ్ ఎక్కడో కొంతమంది లోకల్స్ మాట్లాడుతారు కానీ హిందీనే ఎక్కువ మాట్లాడుతున్నారు. తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. థర్టీ పర్సెంట్ తెలుగు వాళ్ళు కనిపించారు మాకైతే. ఎక్కడ పోయినా కానీ మేము ఏదైనా మాట్లాడినా కానీ వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా వాళ్ళు రిప్లై ఇస్తున్నారు. కొంతమంది తెలుగు వాళ్ళు. తర్వాత అక్కడ బీచ్లో ఆ విధంగా మేము ఇంకొక దగ్గరలో ఉన్నటువంటి ఆ వెగ ఆ వెగేటర్ బీచ్లో సన్సెట్ చూసాము. అక్కడ నుంచి ఇంకో ఇది వేరే బీచ్ ఇది. ఈ బీచ్లో కూడా సన్సెట్ చూసాము. ఇది అంటే రిటర్న్ అయిన అప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడ కొంతమంది చేపలు పట్టే వాళ్ళు వాళ్ళందరినీ చూస్తూ ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ ఎమ్మటే వచ్చేసి.